పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజ్ 2.0, తక్కువ పెట్టుబడితో పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్ పూర్తి వివరాలు. Post office franchise business details Telugu. Post office franchise business. Post office franchisee business గురించి మీరు వెతుకుతున్నట్లయితే, ఇది మీకు సరైన సమయం. తక్కువ పెట్టుబడితో ప్రభుత్వ మద్దతుతో నమ్మదగిన ఆదాయం పొందడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, దరఖాస్తు విధానం మరియు ఆదాయ మార్గాల గురించి ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒక స్థిరమైన మరియు గౌరవప్రదమైన ఆదాయ మార్గం కోసం ఎదురు చూస్తున్నారు. మార్కెట్లో ఎన్నో వ్యాపారాలు ఉన్నప్పటికీ, ప్రభుత్వ సంస్థలతో కలిసి పని చేయడం వల్ల భద్రతతో పాటు ప్రజల్లో నమ్మకం కూడా ఉంటుంది. భారతీయ తపాలా శాఖ, ఇండియా పోస్ట్ అందిస్తున్న పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్ అటువంటి అవకాశమే. కేవలం 5,000 రూపాయల కనీస పెట్టుబడితో మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్ అంటే ఏమిటి? సాధారణంగా కొన్ని ప్రాంతాల్లో పోస్టాఫీసుల అవసరం ఉన్నప్పటికీ, అక్కడ పూర్తిస్థాయి కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం సాధ్యం కాకపోవచ్చు. అటువంటి చోట్ల ప్రజలకు సేవలు అందించడానికి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు ఫ్రాంచైజీలను కేటాయిస్తుంది. దీనిని పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజ్ 2.0గా పిలుస్తారు. ఇందులో మీరు పోస్టల్ సేవలను అందిస్తూ కమిషన్ రూపంలో లాభాలను పొందవచ్చు. ఫ్రాంచైజీ రకాలు. పోస్టాఫీసులో ప్రధానంగా రెండు రకాల ఫ్రాంచైజీ మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. Franchise outlets, franchise outlets counter సేవలు అందించడానికి దీనిని ఉపయోగిస్తారు. ఇక్కడ మీరు స్టాంపులు, స్టేషనరీ అమ్మడం మరియు రిజిస్టర్డ్ పోస్ట్ వంటి సేవలు అందించవచ్చు. పోస్టల్ ఏజెంట్లు, పోస్టల్ ఏజెంట్స్ పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో పోస్టల్ స్టాంపులు మరియు స్టేషనరీని నేరుగా కస్టమర్లకు చేరవేసేవారు. ఆదాయం మరియు కమిషన్ వివరాలు. పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్లో మీ ఆదాయం మీరు చేసే ట్రాన్సాక్షన్స్ పై ఆధారపడి ఉంటుంది. దీనికి సంబంధించిన సుమారు కమిషన్ రేట్లు ఇలా ఉన్నాయి. సేవ రకం లభించే కమిషన్ సుమారుగా. బుకింగ్ రిజిస్టర్డ్ పోస్ట్ రూ. తెల్లవారుజాము 3 గంటలు ప్రతి ఆర్టికల్కు. స్పీడ్ పోస్ట్ బుకింగ్ రూ. తెల్లవారుజాము 5 గంటలు ప్రతి ఆర్టికల్కు. మనీ ఆర్డర్ రూ. 100 నుండి 200 రూ. తెల్లవారుజాము 4కు 10 నిమిషాలు ప్రతి ట్రాన్సాక్షన్కు. మనీ ఆర్డర్ రూ. 200 పైన రూ. తెల్లవారుజాము 5 గంటలు ప్రతి ట్రాన్సాక్షన్కు. పోస్టల్ స్టాంపులు మరియు స్టేషనరీ విక్రయించిన విలువపై 5%. రెవెన్యూ స్టాంపుల విక్రయం విక్రయించిన విలువపై 40%. ఫ్రాంచైజీని ప్రారంభించే దశలు, స్టెప్ బై స్టెప్ గైడ్. మీరు కూడా పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్ ప్రారంభించాలనుకుంటే ఈ క్రింది దశలను అనుసరించండి. నోటిఫికేషన్ తనిఖీ. ముందుగా మీ సమీపంలోని డివిజనల్ పోస్టల్ ఆఫీస్ నుండి ఫ్రాంచైజీ నోటిఫికేషన్ విడుదలయ్యిందో లేదో తెలుసుకోండి. దరఖాస్తు ఫారం. ఇండియా పోస్ట్ అధికారిక వెబ్సైట్ నుండి దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసుకోండి లేదా కార్యాలయం నుండి పొందండి.
వివరాల నమోదు: మీ వ్యక్తిగత వివరాలు, వ్యాపారం చేయాలనుకుంటున్న ప్రదేశం వివరాలను ఫారంలో నింపండి. డాక్యుమెంట్ల జత: అవసరమైన ధృవీకరణ పత్రాలను జతచేసి సబ్మిట్ చేయండి. ఎంపిక విధానం: మీ దరఖాస్తును పరిశీలించిన తర్వాత, పోస్టల్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచి ఫ్రాంచైజీని కేటాయిస్తుంది. ఒప్పందం: ఎంపికైన తర్వాత డిపార్ట్మెంట్తో ఒప్పందం కుదుర్చుకోవాల్సి ఉంటుంది. కావలసిన అర్హతలు మరియు పత్రాలు. ఈ పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్ పొందడానికి కనీస అర్హతలు ఇక్కడ ఉన్నాయి. వయస్సు: కనీసం 18 ఏళ్లు నిండి ఉండాలి. విద్యార్హత: గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి ఉత్తీర్ణత సాధించాలి. స్థలం: వ్యాపారం చేయడానికి అనువైన స్థలం, సుమారు 100 నుండి 200 చదరపు అడుగులు ఉండాలి. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్ మరియు పాన్ కార్డ్, విద్యార్హత ధృవీకరణ పత్రాలు, 10 TH marks memo, చిరునామా ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటోలు. ఈ వ్యాపారం వల్ల కలిగే ప్రయోజనాలు: తక్కువ పెట్టుబడి, కేవలం రూ. 5,000 సెక్యూరిటీ డిపాజిట్తో ప్రారంభించవచ్చు. ప్రభుత్వ బ్రాండ్, ఇండియా పోస్ట్ అనే నమ్మకమైన బ్రాండ్తో కలిసి పని చేసే అవకాశం. శిక్షణ: ఎంపికైన వారికి పోస్టల్ విభాగం తగిన శిక్షణను అందిస్తుంది. అదనపు ఆదాయం: మీకున్న ఖాళీ స్థలంలో లేదా ఇప్పటికే ఉన్న షాపులో దీనిని అదనపు ఆదాయ వనరుగా ప్రారంభించవచ్చు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.